ఇందాకే చెప్పుకున్నట్టుగా అనేక సమస్యలు హఠాత్తుగా జరిగిపోతున్నాయి. గుండె ఆగిపోతుంది, పక్షవాతాలు వచ్చేస్తున్నాయి ముప్పై ముప్పై ఐదేళ్ల యువకులకే. అసలు ఏం జరుగుతోంది? దీనికి వైద్యశాస్త్రం రకరకాల కారణాలు చెప్తుండొచ్చు గాక, లేదా చికిత్సలు కూడా చూపిస్తుండొచ్చు గాక. కానీ ఆయుర్వేదం మన జాతి మూలాలు, మన యొక్క సంస్కృతి మూలాలకు అసలైన ఆధారం ఆయుర్వేదం. మరి ఆ ఆయుర్వేదం ఏం చెప్తోంది? ఆ ఆయుర్వేదం అసలు సమస్య మూలాల్లోకి వెళ్ళి ఏం జరుగుతుందో అని చికిత్స చేసే ఒక అద్భుతమైన మార్గం. కాకపోతే దురదృష్టవశాత్తు చాలా తక్కువ మంది ఆయుర్వేదాన్ని అనుసరిస్తున్నారు. మరి ఈ ఆయుర్వేదం ఈ సమస్యలకి కారణం ఏం చెప్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ మన స్టూడియోలో సుప్రసిద్ధ వైద్యులు విఎస్ నాయుడు గారు ఉన్నారు. ఆయుర్వేద వైద్యులు వారు గత రెండు మూడు దశాబ్దాలుగా ఈ రంగంలో లబ్ధ ప్రతిష్ఠులు వాళ్ళు. సో మీకు తెలుసు, రాధా మనోహర్ దాస్ గారితో పాటు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఆయన ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క హఠాత్తుగా మనిషి గుండె ఎందుకు ఆగిపోతోంది, అనుకోకుండా ఈ పక్షవాతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏది ఎలాంటి ఆరోగ్య సమస్య లేకుండానే తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాను సార్.
రాధా మనోహర్ దాస్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
నాయుడు గారు, ఈ మధ్య కాలంలో తరచూ వింటున్నాం మనం, అనారోగ్యం ఆరోగ్యం దేంతో సంబంధం లేకుండా మనిషి టక్కున కుప్పకూలిపోతున్నాడు, గుండె ఆగి చనిపోతున్నాడు.
అవును.
ఒక సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్యులు మీరు, దీనికి వెనుక ఈ సంక్షోభం వెనుకున్న కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
గుండె ఆగిపోవడం అనేది హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి అందరికీ తెలుస్తుంది.
అవును,
కానీ దానికి ముందు ఏం జరిగింది, ఎలా అది కారణమైంది నీకు ఎవరికి దాన్ని గ్రహించట్లేదు.
ఎస్, అవును,
దానికి ఏంటంటే ఒక కారణం కాదు, ఆహారం, విహారం, నిద్ర, ఈ ఈ శరీరంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ లెవెల్స్ ఎక్కువ కావడం, రక్తం చిక్కపడిపోవడం, ఇన్ని కారణాలు ఉన్నాయి.
ఓకే,
ఈ కారణాలన్నింటిల్లో ఏదో కారణం కావచ్చు, దానికి ఒక కారణం అని చెప్పలేము.
ఓకే, రైట్,
అయితే మీకు మామూలుగా కూడా నడుస్తుంటే ఆయాస పడుతుంటే అప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి గుండెకు సంబంధించిన విషయాలలో.
okay. మరి చాలామంది నాలాంటి కొంచెం ఊబకాయలు ఉంటారు, వాళ్ళకు నడుస్తుంటే ఆయాసం వస్తుంటుంది, రైట్?
ఎస్, వస్తుంది. ఎస్,
అట్లాగే గుండె నొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఆయాసం వస్తుంది అంటున్నారు మీరు.
వస్తుంది.
ఈ రెండింటికి మాకు తేడా తెలియట్లేదు, ప్రతిదానికి భయపడాలా మేము?
ఇప్పుడు ఇప్పుడు వచ్చే పరిస్థితులను బట్టి ఆయాసం వస్తుంటే ఆయాసం ఖచ్చితంగా తగ్గించుకోవాలి.
ఓకే,
ఈ ఆయాసం ఎక్కువ రోజులు దాంతో మనం కలిసి ఉంటే ప్రమాదము, ఎక్కువ శాతం హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఓ
ఆయాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు, ఆహ్వానించేది కానే కాదు.
రాకూడదు.
ఇది ప్రమాదకరం.
ఓకే. ఓకే.
కొంతమందికి నాలుగు మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది, కొంతమందికి అర కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది, కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది.
అవును.
అంటే త్రీ ఫోర్ స్టేజెస్ ఉన్నాయి. దీన్ని బట్టి మనం ప్రమాదం నిర్ణయించాలి.
అచ్చా!
ఎక్కువ వెంటనే ఆయాసం వస్తే జాగ్రత్త పడాలి.
అవునా? ఆ!
ఎస్. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు అన్నట్టుగా ఇది గుండెకు సంబంధించిన విషయమా కాదా అనే దానికి అసిడిటీ పెరిగి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ఆయాసం వస్తుంది.
అవును.
కాబట్టి దీన్ని పోల్చుకోవాలి. కాబట్టి గ్యాస్ట్రిక్ లేకుండా చూసుకోవాలి.
రైట్. ఓకే.
మనం తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండే ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోకుండా ఉండాలి.
హ్మ్.
ఇక్కడ కొవ్వు పదార్థాలు తీసుకోవద్దని చెప్పట్లేదు. మీ శరీరం ఎంత వినియోగించుకుంటుందో, ఎంత పని చేస్తుందో దాన్ని బట్టి తీసుకోండి.
ఓకే.
శరీరంలో కొవ్వు పదార్థాలు పెరిగిపోయి కొవ్వు శాతం పెరిగినప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ తినొద్దు ఖచ్చితంగా.
హ్మ్. రైట్. రైట్.
దీన్ని తగ్గించుకున్న తర్వాతనే తినాలి.
రైట్. ఈ మధ్య సైలెంట్ హార్ట్ అటాక్స్, నిద్రలోనే పోయాడురా అని చెప్పుకుంటున్నారు.
ఎస్, అవును అవును.
దీనికి ఆయుర్వేద వైద్యం ఏం చెప్తుంది కారణం?
అయితే ఇప్పుడు మనకు ఆయుర్వేదంలో గుండె గురించి మన పూర్వీకుల నుంచి ఒకే ఒక మూలిక చెప్తారు. ఆ మూలిక వాడుకుంటూ ఉంటే మీకు పక్షవాతం రాదు, హార్ట్ అటాక్ రాదు.
ఆ!
ఎస్. అయితే మీరు అంటారు, ఒకవేళ వస్తే వచ్చిన హాస్పిటల్కి పోయి వైద్యం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, చనిపోను చనిపోరు, ఎట్టి పరిస్థితులు చనిపోరు.
హ్మ్. అచ్చచ్చా! ఓకే.
అయితే ఈ గుండెకు సంబంధించినటువంటి విషయాలలో ఔషధముతో పాటు ఆహారం చాలా ముఖ్యం.
ఓహ్!
ఆహారం తీసుకుండే సమయం చాలా ముఖ్యము.
ఓహ్!
రాత్రి ఏడు గంటల తర్వాత ఏడు ఏడున్నర మధ్య జనరల్గా తీసుకుంటే సరిపోతుంది.
అవును.
మరి ఐదు ఐదున్నర అంటే కుదరదు ఎవరికి కూడా.
అవును. అంతే గదా!
ఏడు ఏడున్నర వరకు తీసుకోగలిగితే ఇవి నివారించవచ్చు.
హ్మ్.
పన్నెండు గంటలకు ఏదో తినేసి ఫుల్గా నాన్ వెజిటేరియన్ ఏదో తినేసేసి పండుకున్నప్పుడు ఆటోమేటిక్ కొట్టేసేస్తుంది.
అవును. అవును.
ఈ గ్యాస్ కొట్టేస్తే కూడా ఆటోమేటిక్గా హార్ట్లో ప్రాబ్లం ఉంటే ఆగిపోతుంది హార్ట్.
ఆ! బ ఓకే.
ఎప్పుడు కూడా నైట్ ఎక్కువ జరుగుతుంటాయి ఇవి. ఈ ఉదయం పూట పగులు జరిగేది తక్కువ.
ఓకే.
దాంతోపాటు మీరు ఇంకొక క్వశ్చన్ అన్నారు, జిమ్లో ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తుంటారు కదా, చేస్తూ వెంటనే ఇదైపోతారు.
అవును. అవును.
దీ దీనికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వ్యాయామం చేయకూడదు.
ఎందుకలా? అచ్చచ్చచ్చా!
రాత్రులు నిద్రంతా మేలుకొని పగులు వ్యాయామం చేయకూడదు, చేస్తే ప్రమాదమే ఖచ్చితంగా.
ఓకే.
స్ట్రెస్ లెవెల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మీ శరీరము పూర్తిగా విశ్రామం అయిన తర్వాతనే మీరు చేయాలి.
అచ్చచ్చచ్చా!
మీరు ప్రయాణం చేసి వచ్చారు, ఒక రెండు మూడు రోజులు నిద్ర లేదు, ఆహారం సరిగా తీసుకోలేదు, మీ మోషన్ సరిగా క్లియర్ లేదు, ఇలాంటప్పుడు మీరు బలమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తే అప్పుడు హార్ట్ అటాక్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది.
ఆ! ఆ! అవును. ఓకే.
అయితే ఇంతకుముందు లేదు కదా, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అనేది మీకు వచ్చింది.
అవును.
ఈ మూడు నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి చాలా చాలా మార్పులు ఇవన్నీ జరిగాయి కదా.
అవును. అవును.
తీసుకున్న మెడికేషన్ కానీ, తీసుకున్న అవి ఇవి అన్నీ కూడా దీనికి కారణమవుతున్నాయి.
ఆ!
అది అందరికి పబ్లిక్ తెలుసు.
ఓకే. అదే అంటున్నారు పబ్లిక్‌లో.
నేను ఒకటి వేసుకున్నాను, ఇంకొకటి రెండు వేసుకున్నాడు అని అంటాడు.
ఆ! అవును. అవును. అవును.
ఒకటి కూడా వేసుకోలేని కూడా ఉన్నాము.
అవును.
నేను ఒకటి కూడా వేసుకోలేదు, రాధామోహన స్వామికి వేయించలేదు, నథింగ్.
అవునా? <laughs> ఆ!
అయితే ఎవరినో మనము చెప్పేది కాదు.
ఆ!
ఈ విషయంలో శరీరంలో రక్తం చిక్కబడిపోతూ ఈ మధ్యకాలంలో ఈ మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాలు, ఈ సంఘటనల వల్ల శరీరంలో మార్పులు వచ్చేసి రక్తం చిక్కగా అయిపోతుంది.
ఓకే.
ప్రతి కారణానికి రక్తం చిక్కగానే. పక్షవాతం వచ్చినా, హార్ట్ అటాక్ వచ్చినా, కిడ్నీలు ఫెయిల్ అయిపోయినా, ఏ జరిగినా రక్తం చిక్కగా అయితేనే కారణం.
అచ్చా!
కాబట్టి రక్తం చిక్కగా ఎందుకు అవుతుంది? మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకోవడము, ఫైబర్ లేకుండా పోవడము, నీరు తక్కువగా తీసుకోవడము, నిద్ర లేకుండా ఉండడము,
ఓకే. ఓహ్!
ఒత్తిడికి గురి కావడము,
సో, ఆధునిక జీవనశైలే అన్నిటికి కారణం.
అన్నిటి కారణం అదే.
బా!
నేనేమంటానంటే ఇప్పుడు నేను డైలీ ఒక ముప్పై నిమిషాలు వర్కౌట్ చేస్తాను ఖచ్చితంగా.
అవును.
ఎవరైనా చేయాల్సిందే, మీరైనా చేయాలి, ఆయనైనా చేయాలి, డాక్టర్ అయినా చేయాలి.
ఆ! ఆ!
అయితే ఇక్కడ ఒకటి మనం చెప్పాం చూడండి, మనం వ్యాయామం చేసేటప్పుడు మనం ఎలా ఉన్నాము, ఒత్తిడికి గురై ఉన్నామా,
హ్మ్. అచ్చా!
నిద్ర లేని రోజులు ఉన్నాయా మనకు, అది ప్రమాదం అవుతుంది.
ఓకే. రైట్. ఇప్పుడు ఆధునిక వైద్యం ఏమంటదంటే హార్ట్ అటాక్ అంటే కొలెస్ట్రాల్ అని, గుండె నాళాల్లో అది బ్లాక్స్ వచ్చాయని పేరుకుపోయినాయి అంటుంది.
పేరుకుపోవడం. అవును అవును అవును,
మరి ఆయుర్వేదం ఎలా చూస్తది ఈ ఈ గుండె వ నొప్పిని?
ఎస్. అయితే మీకు గుండెలో పేరుకుపోయిందే కాదు, శరీరం మొత్తం క్లాట్స్ వచ్చి వచ్చి అక్కడ కూడా వస్తాయి. రక్తం మొత్తం శరీరంలో రక్తం మొత్తం చిక్కగా అయిపోయి వస్తుంది.
ఓహ్!
శరీరంలో లేకుండా అక్కడ ఒకటే రాదు.
ఆహా!
కాబట్టి దీంట్లో మన ఆయుర్వేదంలో చాలా ఔషధాలు ఉన్నాయి. మొత్తం డీటాక్సిఫై చేసుకోవడం, రక్తం పలసగా అయ్యేదానికి అమృత రసాయనాన్ని ఒక మెడిసిన్ ఇస్తాము.
ఓకే. ఆ!
మీకు రెండు బాటిల్ వాడేసిస్తే మొత్తం పలసగా అయిపోతుంది.
ఆ!
తర్వాత హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది? ప్రివెంటివ్గా ఇస్తాము, సమస్య వచ్చినప్పుడు ఇస్తాము.
ఆ!
మీరు ఈసీజీ రిపోర్ట్ అబ్నార్మల్ వచ్చినా, కుడి చేయి పెయిన్ వచ్చినా, ఆయాసం తీవ్రంగా ఉన్నా, ఊపిరి సరిగా తీసుకోలేకపోయినా, కొలెస్ట్రాల్ హై లెవెల్ ఉన్నా, ఇంతకుముందు చెప్పినట్టు ఇన్సులిన్ ఎక్కువ తీసుకున్న కేసులలో,
ఆ! ఆ! ఓకే. అచ్చచ్చా!
బీపీ హై ఉండి రెండు పూట్ల ఫార్టీ ఎంజీ వేసుకుంటున్నా వీళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలి.
అచ్చా! ఓకే. ఓహ్!
వీళ్ళందరికీ రక్తం చిక్కగా అయిపోతుంది.